Dear <clears throat> community health officers, Sandeep మరొకసారి ఈ అగ్రిమెంట్ బాండ్ గురించి మరొకసారి చెప్తా. NHM 2025-2026 contract agreement bond agreement గురించి. ఇది ఇస్తే చాలా ఇబ్బందులు పడతాం. 10,032 మంది ఇవ్వకుండా అందరూ కలిసికట్టుగా అన్ని జిల్లాల్లో నిలబడితే, అడ్డంగా నిలబడితే, రివైజ్ చేయమని కోరితే రివైజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఈరోజు బాండ్ ఇస్తున్నారో 2022 NHM GOI guidelines ప్రకారం అందులో ఉన్నటువంటి సేమ్ డేటాను తీసుకొచ్చి మనకి ఇచ్చారు. ఇచ్చే క్రమంలో 4 నుంచి 5 lines, important lines, points delete చేశారు. అది మిగతాది మనకి ఇచ్చారు. ఇచ్చే క్రమంలో FRS based salary కూడా చెప్తా ఉంటాడు. మీకు అందరూ తెలుసు FRS అంత కఠినంగా ఉంది, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈరోజు మనం చేసే పనికి FRS 3 పూట్ల వేసే పరిస్థితి లేదు. సో లిటరల్గా ఇది మన అందరికీ తెలుసు. డీప్ రూరల్, ట్రైబలు, రూరలు, ఇంకా కఠినమైనటువంటి లంక గ్రామాలు, ఏర్లు, వాగులు, వంకలు దాటుకొని పోవాలి, నదులు దాటుకొని పోవాలి. సో ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో FRS linked salaries కేవలం CHOస్కి మాత్రమే పెట్టడము, NHM అనేసి ఏం చెప్తే తింటారులే అన్న ఒక దురంకారం అని చెప్తా నేను. ఈ రకమైనటువంటి పోతా ఉండారు. ఈరోజు మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం అది కనుక్కున్నాము. ఈరోజు ఇంక్రిమెంట్ కావాలంటే బాండ్లో పెట్టాలా? ఇంక్రిమెంట్ మ్యాటర్ పాయింట్ తీసేశారు. ఒక సంవత్సరం తర్వాత ఇంక్రిమెంట్ అడిగే అవకాశం అనుకుంటుంది బాండ్లో పెడితే. అది GOI guidelines. అది GOI ఏం చెప్తా ఉంది? హెల్త్ స్టేట్ మ్యాటర్ అని చెప్పట్లేదు. ఇంక్రిమెంట్ పాలసీ సంబంధంగా ప్రతి ఒక్క community health officer eligible for increment. ఏమంటే అది ఎంత ఇస్తారు అనేది వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ ఇష్టం అన్నట్టు. సో అది పాయింట్ పెట్టాలి కదా. టీఏడిఏలు ఎంత లాస్ అవుతున్నాం మనము, డిస్టిక్కి వెళ్తూ ఉన్నాము, వేరే వేరే మీటింగ్స్కి వెళ్తూ ఉన్నాము, పిహెచ్సిస్కి వెళ్తూ ఉన్నాము. ఎవరిస్తారు దారి ఖర్చులు? ఎవరు ఇస్తారు? వేరే డిప్యూట్ చేస్తూ ఉన్నారు వేరే ఏరియాస్కి. లాస్ట్ ఇయర్ ఫ్లడ్ డ్యూటీస్ 500 మంది ప్లస్ చేశారు. ఏమైనా 10 రూపాయలు ఇచ్చారా మనకు? మనకి ఇవ్వాలి, రూల్ ప్రకారం ఇవ్వాలి. ఇవ్వలేదు కదా. ఎందుకు తొందరపడుతున్నారు అందరూ? ఎవడో ఇంకోడు అంటాడంట, ఎవడో మేము పిలిస్తే APMC వాళ్ళు వేరే అసోసియేషన్ మేము పోయి కాళ్ళు పట్టుకొని పిలిస్తే వాళ్ళు నిలబడతారంట CHOస్ కోసం. ఏమో బతుకులు రావే, నాకు అర్థం కాలే. ఇంత ఓపెన్గా అన్ని గ్రూపుల్లో క్లియర్గా చెప్తా ఉన్నాం, స్టాండ్ తీసుకొని ప్రాబ్లం ఏంది మీకు? ఎవరిని ఉద్ధరిస్తామని ఉండారు లీడర్ కాడ మీరు? రివైజ్ అయితే మంచి బెనిఫిట్స్ మనకు ఆ ఒక్క పేపర్లో చేరుతాయి. FRS సంబంధంగా మనం మాట్లాడుకోవాలి. ఈరోజు 85% ఆడపిల్లలు ఉండరు మన వాళ్ళందరూ. వాళ్ళందరికీ ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరంతా? మూడు పూట్ల ఏమని చెప్తావా FRS? వాళ్ళు ఏం చెప్తే అదేనా? వన్ సైడ్ నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుందా? మనం ఏమైనా బానిసలమా? ఇదేమన్నా 1947 ముందు కాలమా?
ఇంత క్లియర్గా డాక్యుమెంటేషన్ అన్ని పెట్టి గ్రూపులలో పెడితే కూడా మళ్ళా మాకు సంబంధం లేదు అని వాడు APMC వాడు చెప్తే మేమెందుకు చేయాలనేసి సిహెచ్ఓలు బతుకులు నాశనం చేస్తారా మీరు? సిహెచ్ఓస్ కూడా కామన్ ఇక్కడ అందరూ ఒకసారి చదవండి, అర్థం చేసుకోండి. ఆ బాండ్లో ఏముందని కాదు, ఊరికే బాండ్ ఇవ్వడం కాదు, బాండ్లో ఏముంది, బాండ్లో ఏ పాయింట్ మిస్ అయినాయి, మేము గ్రూప్లో పెట్టినాం కదా, ఒకసారి చూసుకోండి, మంచి చెడ్డ ఆలోచన చేయండి. చిన్న చిన్న వాటికే గ్రూప్స్లో చాలా అడుగుతారు, మాట్లాడతారు, మీరు క్వశ్చన్ చేస్తారు. వీటి ఇంపార్టెంట్ థింగ్స్కి ఎందుకు నిలబడరు? నిలబడాలే, నిలబడితేనే పని అవుతుంది. ఈసారి నిలబడండి, ఖచ్చితంగా రివైజ్ అవుతుంది. ఎవరి కోసం చేస్తాడు రివైజ్? ఖచ్చితంగా అవుతుంది. సో దయ ఉంచి అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే NHM బాండ్ అగ్రిమెంట్ సంబంధంగా అందరు స్టాండ్ తీసుకొని నిలబడండి. ఇప్పటికే కాల్ ఇచ్చినాం APMC తరఫున. ఏదైతే మనకు ఆ పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్ యాడ్ అయితే లీగల్గా కూడా మనము రేపొద్దున కొట్లాడవచ్చు, ఇంక్రిమెంట్కి సంబంధంగా, ఇంక్రిమెంట్ పాలసీ కోసము. నిన్నటి దినాన నేను లాస్ట్ రిప్రజెంటేషన్ మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారికి ఇచ్చినప్పుడు, నువ్వు కాంట్రాక్ట్ కదా, నువ్వు ఎట్లా ఇంక్రిమెంట్ అడుగుతున్నావు సందీప్, ఏం చెప్పాలా? సిచ్యువేషన్స్ ఇట్లున్నాయి కాబట్టి మేము స్టాండ్ తీసుకున్నాము. చెప్పినప్పుడు కొన్ని వినాలి, అర్థం చేసుకోవాలి, రివైజ్ కావాలి అది, లేకపోతే ఇబ్బందులు పడతాము. అదే బాండ్ అడ్డం పెట్టుకొని లీగల్గా వాళ్ళు మన మీద ఇది చేస్తారు, ఇది అర్థం చేసుకోండి. ఇంత రిస్కీ విషయాల్లో కూడా మేము స్టాండ్ తీసుకొని నిలబడినప్పుడు రేపు పొద్దున మా గద అయ్యేది, పోతే మా జాబులు పోతాయో లేకపోతే ఇంకోటి ప్రాబ్లం ఏంటి అందరికీ, ఎవరికేం కాదు, don't worry. Revise అవుతుంది, నిలబడితే అవుతుంది. దయ ఉంచి ఆలోచన చేయండి ఇది కూడా అందరూ. Thank you.